కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేసే దిశగా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ నిర్ణయం తీసుకొని దానికి అనుగుణంగానే కర్నూలులో ఏపీఆర్సీ దగ్గర నుంచి, సిబిఐ కోర్టు దగ్గర నుంచి, వక్ఫ్ ట్రిబ్యునల్ దగ్గర నుంచి, మానవ హక్కుల కమిషన్ దగ్గర నుంచి లీగల్కి సంబంధించినటువంటి అన్ని కార్యాలయాలు ఏర్పాటు కూడా చేసేశారు. ఈ క్రమంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అండ్ మిగిలిన నాయకులు పదే పదే చేసిన విమర్శలు ఏంటి? హైకోర్టు ఏమవుతుంది, 2 జిరాక్స్ షాపులు వస్తే 4 ప్రింటర్లు పెట్టుకొని ప్రింటర్లు తీసుకోవాలి, హైకోర్టు వస్తే ఏమొస్తుంది అని చెప్పి విమర్శలు చేశారు. మేము అధికారంలోకి వస్తే హైకోర్టు తీసేసి హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తాము అని చెప్పి చెప్పారు. అదేంటో ఇంట్రెస్టింగ్గా ఆశ్చర్యకరంగా కర్నూలుతో పాటు మిగిలిన రాయలసీమ ప్రజలు కూడా ఏమంటారు, వాటిని స్వాగతించారు ఇటువంటి మాటలను. అండ్ చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారి హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామంటే అక్కడ పాలాభిషేకాలు చేశారు కర్నూలులో. అసలు జనాల్ని ఎట్లా అర్థం చేసుకోవాలో ఏంటో అర్థం కాదు. హైకోర్టు ఏర్పాటు చేస్తామంటే కాదని అంటే ఇల్లు తీసేసి ఇల్లు కూలగొట్టేసి ఒక రేకుల షెడ్ వేస్తాము అని చెప్పి చెబితే అర్థం అవడం కోసం మీకు చెబితే ఇల్లు కూల్చేసి రేకుల షెడ్ వేస్తామంటే అబ్బా మీరు దేవుడు సార్ అని చెప్పి పాలాభిషేకాలు చేసినట్లు. హైకోర్టు ఏర్పాటు చేస్తామన్న వాళ్ళని కాదని బెంచ్ ఏర్పాటు చేస్తామంటే పాలాభిషేకాలు. సరే, చంద్రబాబు గారు ముందే చెప్పారు కాబట్టి బెంచ్ ఏర్పాటు చేస్తారని. ఇప్పుడు ఎవరిని అక్కడ ఏమీ నిందించాల్సిన పని లేదు పాలకుల్ని. సో ఆయన చెప్పినట్లు ఇప్పుడు హైకోర్టులో బెంచ్ ఏర్పాటు చేసేకి నిర్ణయం తీసుకున్నారు. ఆ దిశగా కీలకమైన అడుగులు పడ్డాయి. వెరీ సూన్ ఒక భవనాన్ని కూడా ఫైనలైజ్ చేయబోతున్నారు. హైకోర్టు నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం జిల్లా కలెక్టర్ 3 భవనాలను పంపించారట, ఎక్కడో దగ్గర శాశ్వత బెంచ్ ఏర్పాటు చేయాలి అని, హైకోర్టు శాశ్వత బెంచ్ కర్నూలులో. సో ఈ మేరకు 3 భవనాల్లో ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఏదైతే ఉంటుందో ఆ భవనం అమరావతికి తరలించాలని చెప్పి ఇంతకుముందు ఆలోచిస్తున్నారన్నారు. తర్వాత మంత్రి గారు లేదు ఇక్కడే ఉంటుందన్నారు. మరి ఇప్పుడు హైకోర్టు శాశ్వత బెంచ్ కోసం సూచించిన 3 భవనాల్లో అది కూడా ఎందుకుందో అర్థం కాలేదు. హైకోర్టు కోసం శాశ్వత బెంచ్ కోసం 3 భవనాలు అంటే దాన్ని కూడా పంపించారు అని చెప్పి పత్రికల్లో అయితే వార్తలు వచ్చాయి. మరి దాన్ని కూడా పంపించారేమో తెలియదు. ఆ తర్వాత నిర్ణయం తీసుకుని భవనం ఫైనల్ అయిన తర్వాత ఆ పనులు స్టార్ట్ అవుతాయేమో. హైకోర్టులో అయితే 37 మంది న్యాయమూర్తులు ఉండాలి, అంటే హైకోర్టు కెపాసిటీ. ప్రస్తుతం 30 మంది న్యాయమూర్తులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నమోదైన వాటిలో దాదాపు 40% కేసులు రాయలసీమ 4 జిల్లాల నుంచే ఉన్నాయి.
సో కాబట్టి కనీసం 15 మంది న్యాయమూర్తులన్నా కేటాయిస్తారేమో. ఇంకా ప్రకాశం, నెల్లూరును కూడా ఈ బెంచ్ కిందకి తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తారంటూ ఉన్నారు. ఏం జరుగుతుందో చూడాలి. బట్ శాశ్వత బెంచ్ ఏర్పాటు చేసే దిశగా అయితే ఒక భవనం కూడా త్వరలో ఫైనల్ కాబోతుంది మొత్తానికి.